ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతోనూ ఉండునుగాక.
పునీత మత్తయి గారు వ్రాసిన సువిశేషంలోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పరిశుద్ధ వచనములు ఇరవై నుండి ఇరవై నాలుగు వరకు వాక్యము. అప్పుడు యేసు తాను అనేక అద్భుతములను గావించిన పట్టణములను ఖండింప ఆరంభించెను. ఎలయనా వారిలో పరివర్తన కలుగలేదు. అయ్యో ఓ కొరాజీనుపురమా, అయ్యో బెత్సైదాపురమా, మీ యందు చేయబడిన అద్భుత కార్యములు తూరు సీదోను పట్టణములలో జరిగి ఉండినచో ఆ పురజనులెప్పుడో గోనెపట్టలు కప్పుకొని బూడిద పూసుకొని హృదయ పరివర్తనము పొంది యుండెడివారే. కావున తీర్పు దినమున మీ స్థితి కంటే తూరు సీదోను వాసుల స్థితియే మేలైనదని నేను మీతో చెప్పుచున్నాను. ఓ కఫర్నాముపురమా, నీవు ఆకాశమునకు ఎత్తబడవలెనని ఆశింపలేదా? నీవు పాతాళమునకు పడద్రోయబడదవు. నీ యందు చేయబడిన అద్భుత కార్యములు సొదొమ పురమందు చేయబడినచో అది నేటి వరకు నిలిచియుండెడిది. తీర్పు దినమున నీ స్థితి కంటే సొదొమ వాసుల స్థితియే మేలైన మేలైనదని నీతో చెప్పుచున్నాను అని పలికెను. ఇది క్రీస్తుని సువిశేషము.
క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah, hallelujah.
Hallelujah, hallelujah.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్,
దేవుడు మనలను దీవించునుగాక.
ఆమేన్.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చినటువంటి మరొక నూతన దినములో కొంతసేపు దేవుని వాక్యమును గురించి ధ్యానం చేద్దాం. దేవుడు మనతో ఏం చెప్తున్నారు, ఆ యొక్క సందేశంలో ఉన్నటువంటి అర్థమేంటి గ్రహించడానికి ప్రయత్నం చేద్దాం. చదువుకున్నటువంటి ఈ సువిశేష పట్టణంలో యేసుక్రీస్తు వారు చాలా చక్కగా చెప్తున్నారు. అయ్యో కొరాజీనుపురమా, అయ్యో బెత్సైదాపురమా, మీ యందు చేయబడిన అద్భుత కార్యములు తూరు సీదోను పట్టణములో జరిగి ఉండినచో ఆ పురజనులెప్పుడో గోనె పట్టలు కప్పుకొని బూడిద పూసుకొని హృదయ పరివర్తనము పొందియుండెడి వారే. కావున తీర్పు దినమందు మీ స్థితి కంటే తూరు సీదోను వాసుల స్థితియే మేలైనదని మీతో చెప్పుచున్నాను. ఇక్కడ ఈ మాటల్లో యేసుక్రీస్తు వారు చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఒకని స్థితి కంటే మరొకరి స్థితి ఉన్నతముగా ఉంటుంది, వారి స్థితి బాగుగా ఉండేది అని యేసుక్రీస్తు వారు పోల్చి చెప్తున్నట్లుగా, పోలిక చేసి చెప్తున్నట్లుగా వాక్యంలో మనము వింటూ ఉన్నాం. ఎందుకు చెప్తున్నారు ఈ మాట? ఒక స్థితి కంటే మరొకరి స్థితి ఉన్నతంగా ఉండే ఉండేది, ఒక స్థితి కంటే మరొకరి స్థితి బాగుపడి ఉండేది, నిలిచి ఉండేది అని యేసుక్రీస్తు వారు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. చివరి వాక్యంలో కూడా మనం అదే మాట విన్నాము. తీర్పు దినమున నీ స్థితి కంటే సొదొమ వాసుల స్థితి మేలైనదని నీతో చెప్పుచున్నాను. ఇక్కడ యేసుక్రీస్తు వారు ఒకని స్థితి కంటే మరొకని స్థితి ఎందులో మేలు, ఎందులో గొప్ప, అసలు ఒకరికంటే మరొకరు ఏ విధంగా గొప్ప కనిపిస్తారు అనేటువంటి దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. మనము ఇంగ్లీష్లో గ్రామర్ నేర్చుకునేటప్పుడు రాము is a boy అంటాం, జాన్ గుడ్ బాయ్ అంటాం, James is very good boy అంటాం. ఈ మూడిట్లో ఉన్నటువంటి తేడా ఏంటి అంటే, రాము ఒక అబ్బాయి, యోహాను మంచి అబ్బాయి, యాకోబు చాలా మంచి అబ్బాయి. ఇక్కడ ఒక చోటేమో ఒక అబ్బాయి అని చెప్పాము, మరొక చోట మంచి అబ్బాయి అన్నాము, మరొక చోట చాలా మంచి అబ్బాయి అన్నాం. అంటే ఒకరి కంటే మరొకరు, మరొకరి కంటే మరొకడు స్థితి మారిపోయింది. అదే సన్నివేశాన్ని యేసుక్రీస్తు వారు మనతో చెప్తున్నారు. నీ స్థితి కంటే మరొకని స్థితి ఉన్నతంగా ఉంటుంది. ఎవరి స్థితి తక్కువైంది, ఎవరి స్థితి ఎక్కువైంది అంటే, ఎవరైతే హృదయ పరివర్తన కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని యొక్క వాక్యమును అంగీకరించి పరివర్తన చెందుతారో, ఎవరైతే యేసుక్రీస్తు వారి వాక్యమును బట్టి వారి జీవితంలో ఉన్నటువంటి లోటుపాట్లను సరిచేసుకొని వారి యొక్క విశ్వాస జీవితాన్ని, ఆధ్యాత్మిక జీవితాన్ని కట్టుకుంటారో, వారి జీవితము మార్చబడని వాని కంటే ఉన్నతంగా ఉంటుంది, వాని స్థితి గొప్పగా ఉంటుందని ఈరోజు వాక్యము ద్వారా యేసుక్రీస్తు వారు మనతో సూటిగా మాట్లాడుతున్నారు. బైబిల్ గ్రంథంలో ఇదే సన్నివేశాలు మనకి కొన్ని చోట్ల కనిపిస్తూ ఉన్నాయి. ఒకసారి వాక్యం తీసుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవయవ వచనము. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవయవ వచనము.
ధర్మశాస్త్ర బోధకుల కంటే పరిసయ్యుల కంటే మీరు నీతివంతమైన జీవితమును జీవించిననే తప్ప పరలోక రాజ్యమున ప్రవేశింపరని చెప్పుచున్నాను.
ఈ మాటల్లో యేసుక్రీస్తు వారి యొక్క అంతరార్థం ఏంటి? ధర్మశాస్త్ర బోధకుల కంటే, పరిసయ్యుల కంటే మీరు నీతివంతమైన జీవితమును జీవించిననే తప్ప మీకు పరలోక రాజ్యములోనికి ప్రవేశము లేదు అని చాలా స్పష్టంగా సూటిగా యేసుక్రీస్తు వారు మనతో మాట్లాడుతున్నారు. అంటే ధర్మశాస్త్ర బోధకుల్లో కూడా నీతి ఉంది, పరిసయ్యులలో కూడా నీతి ఉంది. వారి కంటే ఒక మెట్టు నువ్వు అధికంగా కనిపించాలి యేసయ్యకి. ఆయన దృష్టికి వారి కంటే నువ్వు ఉన్నతమైనటువంటి స్థితిలో కనిపించకపోతే పరలోక రాజ్య భాగ్యమును కోల్పోయేటువంటి అవకాశము వందకి వంద పర్సెంట్ ఉందండి.
గమనించినట్లయితే పరిసయ్యులకి ధర్మశాస్త్ర బోధకులకి ఉన్నటువంటి నీతి ఏంటి? మనం గమనించినట్లయితే వారు కూడా ప్రార్థన చేస్తున్నారు, ఉపవాసం ఉంటున్నారు, దాన ధర్మాలు చేస్తున్నారు, నీతిగా బ్రతుకుతున్నారు. వారి కంటే అంటే ఉదాహరణకి ఒక గంట వాళ్ళు ప్రార్థన చేస్తారు అనుకోండి, మనం ఎంత ఎంత సమయం ప్రార్థన చేయాలి? రెండు గంటలు అనుకుందాం. వారు ఉపవాసం ఒకరోజు చేస్తే మనం ఎన్నిసార్లు చేయాలి? రెండు సార్లు చేయాలి. వారు పది రూపాయలు దానం చేస్తే మనం ఎంత చేయాలి? కనీసం ఇరవై రూపాయలు చేయాలి. అంటే వారి కంటే మన స్థితి ఉన్నతంగా కనిపించాలంటే వారిని మించినటువంటి నీతి, వారిని మించినటువంటి యథార్థత, వారిని మించినటువంటి విధేయత, వారిని మించినటువంటి ప్రార్థన, వారిని మించినటువంటి విధేయత నీలో కనిపిస్తే తప్ప పరలోక రాజ్యానికి అర్హత పొందుకోలేవు. మరొక వాక్యం తీసుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము.
ఆ ఇద్దరు కుమారులలో తండ్రి ఆజ్ఞను పాటించినదెవరు అని ఆయన వారిని ప్రశ్నింపగా, మొదటివాడు అని సమాధానమిచ్చిరి. అప్పుడు యేసు వారితో, సుంకరులను జారినులను మీకంటే ముందు దేవుని రాజ్యములో ప్రవేశింపబోచున్నారు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఈ వాక్యంలో యేసుక్రీస్తు వారు మనందరికీ మరలా చెప్తున్నారు. మరొకసారి చూద్దాం ఆ వాక్యాన్ని. యోహాను మీకు నీతి మార్గమును చూపుటకు వచ్చెను, కానీ మీరు అతనిని విశ్వసింపరైరి. సుంకరులు జారినులు అతనిని విశ్వసించిరి. అది చూచియు మీరు హృదయ పరివర్తనము చెంది అతనిని నమ్మరైతిరి అని చెప్పి ఇక్కడ జారినుల గురించి సుంకరుల గురించి చెప్తున్నారు. ఎందుకని? వీరంట చెప్పినటువంటి వాక్యమును ఆలకించి ఆ వాక్యమును బట్టి వారి జీవితమును సరిచేసుకున్నారు కనుక యేసయ్య ఏమంటున్నారు చూడండి. అప్పుడు యేసు వారితో, సుంకరులను జారినులను మీకంటే ముందు దేవుని రాజ్యములో ప్రవేశింపబోచున్నారు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. సుంకరులు, జారినులు పాపులంట. వీరు నీకంటే ముందుగా ప్రవేశిస్తున్నారు. కారణం ఏంటి? ఒకటే ఒక కారణము, వచ్చినటువంటి దేవుని సేవకుని మాట విశ్వసించారు. ఆ విశ్వసించి ఆ మాటను బట్టి జీవించారు కనుక నీకంటే ఒక అడుగు ముందుగా పరలోక రాజ్యంలోనికి ప్రవేశించబోతున్నారు. నేనెందుకు వెళ్ళలేకపోతున్నాను అంటే మనలో ఉన్న లోపాలు ఏంటో ఒకసారి తెలుసుకుందామండి. యోహాను సువార్త యోహాను సువార్త ఒకటవ అధ్యాయము ఐదవ వచనము మరియు పదవ వచనం చదువుకుందాం.
ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది, చీకటి దానిని గ్రహింపలేదు.
పదవ వచనము
ఆయన ఈ లోకమున ఉండెను, ఆయన మూలమున ఈ లోకము సృజింపబడెను, ఆయన అయినను లోకము ఆయనను తెలుసుకోలేదు.
చాలు. ఈ మాటల్లో ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది, కానీ చీకటి దానిని గ్రహించలేదు. మొదటి మాట. రెండవది, ఆయన ఈ లోకమును ఉండెను, ఆయన మూలమున ఈ లోకము సృజింపబడెను, అయినను లోకము ఆయనను తెలుసుకొనలేదు. తెలుసుకోలేకపోవటానికి కారణాలేంటి? ఇక్కడ యేసుక్రీస్తు వారు వెలుగుగా ఈ లోకానికి వచ్చారు, కానీ చీకటి దానిని గ్రహించలేదంట, వెలుగును గ్రహించలేదు, వెలుగును ఒప్పుకోవట్లేదు. యేసుక్రీస్తు వారు లోకమును సృష్టించిన సృష్టికర్త అయి ఈ లోకంలో ఉంటే లోకము ఆయనను అంగీకరించట్లా. అంటే దేవునికి అపవాదికి పొత్తు కుదరదు, శరీరానికి ఆత్మకి పొత్తు కుదరదు, వెలుగుకి చీకటికి పొత్తు కుదరదు. దేవుడు వెలుగైతే అపవాది చీకటి, దేవుడు ఆత్మ అయితే అపవాది శరీరము. ఇప్పుడు నేను శరీరమును తృప్తిపరిచేటువంటి జీవితం జీవిస్తే ఆత్మని నిరాశపరిచిన వాడినే, ఆత్మను బాధ పెట్టిన వాడినే. మరి ఆత్మను బాధ పెట్టిన వాడికి పరలోక రాజ్యం ఎలా ఉంటుంది? అంటే ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, నీవు దేవుని పక్షమున నిలబడిన వాడవైతే నీకు ఉన్నత జీవితము ఇవ్వబడింది. అలా కాకుండా శరీరపరమైనటువంటి జీవితం జీవిస్తే వెలుగుని ఎప్పటికి కూడా గ్రహించలేవు, సృష్టికర్తని నువ్వు ఎప్పటికీ కూడా అంగీకరించలేవు. అంగీకరించినటువంటి వారు నీకంటే ముందుగా పరలోక రాజ్యంలోనికి ప్రవేశించే అవకాశము ఉన్నది అని యేసుక్రీస్తు వారు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నారు. నీతి ఉంది ఈ లోకంలో, అంతకు మించినటువంటి నీతి యేసుక్రీస్తు వారు నేను వద్ద నుంచి కోరుకుంటున్నారు. మంచి ఉంది, అంతకు మించినటువంటి మంచి కావాలి ఆయనకి. గొప్పవాళ్ళు ఉన్నారు, అంతకు మించినటువంటిది ఆయనకు కావాలి. ప్రేమ ఉంది, గొప్ప ప్రేమ కావాలి, పరిపూర్ణమైనటువంటి ప్రేమ ఆయనకు కావాలి. నీవు ప్రేమిస్తున్నానని చెప్తున్నావు, కానీ యేసయ్య నీ దగ్గర నుంచి పరిపూర్ణమైనటువంటి ప్రేమని కోరుకుంటున్నాడు.
నువ్వు మంచి జీవితం జీవిస్తున్నావు, కానీ యేసుక్రీస్తు వారు గొప్ప జీవితాన్ని అడుగుతున్నారు. చదువుతున్నావు కానీ గొప్ప చదువు కావాలి. ఉద్యోగం చేస్తున్నావు కానీ గొప్ప ఉద్యోగం కావాలి. తేడా ఉంది కదా. ఉద్యోగానికి గొప్ప ఉద్యోగానికి తేడా ఉంది కదా. అధికారానికి గొప్ప అధికారానికి తేడా ఉంది కదా. ఈ రోజున యేసుక్రీస్తు వారు నీ దగ్గర నుంచి కోరుకునేది ఏంటి అనంటే గొప్పదైనటువంటి జీవితము. మరొకని కంటే నీ స్థితి ఉన్నతంగా ఆయనకు కనిపించాలి. కనిపిస్తేనే పరలోక రాజ్యానికి నీవు అర్హత పొందుకుంటావు. చదవబడినటువంటి వాక్యములో వారి అప్పుడు యేసు తాను అనేక అద్భుతములు గావించిన పట్టణములను ఖండింప ఆరంభించెను. ఎలా అయినా వారిలో పరివర్తన కలుగులేదు. పరివర్తన కలుగకపోవటానికి కారణం ఏంటండి? అనేక సంవత్సరాల నుంచి వాక్యం వింటున్నాం, ప్రార్థనలు చేస్తున్నాం, దివ్య సప్రసాదాన్ని స్వీకరిస్తున్నాం, అనేకమైనటువంటి భక్తివంతమైనటువంటి కార్యాలలో మనం పాలు పంచుకుంటున్నాం, అనేక పుణ్యస్థలాలకు వెళుతున్నాం, చూస్తున్నాం, అన్ని చేస్తున్నాం. అయినప్పటికీ కూడా మనలో రాంది ఏంటో తెలుసా? పరివర్తన. పరివర్తన రాకుండా, నీ జీవిత విధి విధానాలను మార్చుకోకుండా దేవా దేవా అని అంటే ఆయన నిన్ను అంగీకరించడండి. నీవు పరివర్తన కలుగు చేసుకున్నట్టు కొరకే నువ్వు వాక్యం వింటున్నావు. నీ జీవితాన్ని సరిచేసుకోవడానికి వాక్యం వింటున్నావు. ఈ విన్నటువంటి వాక్యము నీ జీవితంలో పరివర్తన కలుగు చేయకపోతే నువ్వు వంద సార్లు మరి వంద సంవత్సరాలు ప్రార్థనలు చేసినా ఉపవాసం చేసినా ఆలకింపబడవు. ఒక చిన్న ఉదాహరణ, వాక్యం చెబుతుంది కదా, నీవు నీ పొరుగువానిని గురించి తీర్పు చేయకుము అని వాక్యం. దేవుడి మాట ఎందుకు చెప్పాడు నీకు? నువ్వు పాటించాలని. అప్పటి వరకు నువ్వు తీర్పు తీర్చేవాడు అయితే తీర్పు చేయకుండా నిన్ను నువ్వు సరిచేసుకోవాలని వాక్యం చెప్తున్నాడు దేవుడు. నువ్వు తీర్పు చేయటం మానేసావనుకో, అది నీలో కలిగినటువంటి పరివర్తన. పరివర్తన కలుగకపోవటం వలన ఇటువంటి గొప్ప వాక్యము మరొకరికి బోధించినట్లయితే వారు పశ్చాత్తాపడి ఉండేవాళ్ళేమో. వారు హృదయ పరివర్తన కలిగి దేవునిని అంగీకరించి ఒక ఉన్నతమైన జీవితం జీవించేవారేమో. కనుకనే యేసయ్య చెబుతున్నటువంటి మాట, నీ స్థితి కంటే మరొకని స్థితి ఉన్నతంగా మార్చబడుతుంది. ఒక చిన్న మాట మనకందరికీ తెలుసు. ఇప్పుడు ప్రపంచంలో ఏం జరుగుతుంది అని అంటే, కొన్ని సంవత్సరాలుగా క్రైస్తవుడిగా బ్రతికే వానికంటే ఇప్పుడు యేసుక్రీస్తు వారి నామాన్ని అంగీకరించి ఆయనను అనుసరించినటువంటి వారి జీవితంలో గొప్ప మేలులు, గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నాయి. కారణం ఏంటి? ఏ కారణమై ఉండొచ్చు? ఎందువలన అయి ఉండొచ్చు? ఆలోచన చేయండి.
ఏ కారణం చేత అయి ఉండొచ్చు అంటే, నేను అనుకుంటాను, నేను గుడికి వెళుతున్నా, ప్రార్థన చేసుకుంటున్నా, ఆరాధన చేస్తున్నాను, బైబిల్ చదువుకుంటున్నా, జపమాలు చెప్పుకుంటున్నాను, దివ్య సప్రసాదాన్ని నేను స్వీకరిస్తున్నా కనుక చాలు అని అనుకుంటున్నా. కానీ యేసయ్య అది కాదు, అంత ఇంకా ఎక్కువ కావాలంటున్నాడు. ఈ చేసినటువంటి భక్తి క్రియలన్నీ కూడా నీ జీవితాన్ని మార్చాలి, నీతిమంతునిగా మార్చాలి, పరిశుద్ధినిగా నిన్ను మార్చాలి, యథార్థమైనటువంటి ఒక క్రైస్తవ జీవితానికి నిన్ను నడిపించాలి. అలా నడిపించిన రోజున నువ్వు గొప్ప మేలులను అనుభవిస్తావు. అనుభవించకపోవటానికి మరొక కారణం చూద్దాం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పదిహేనవ వచనము.
ఏలయన కన్నులారా చూచి, చెవులారా విని, మనసుతో గ్రహించి, హృదయ పరివర్తనము చెంది నా వలన స్వస్థత పొందుకుండునట్లు వారి బుద్ధి మందగించినది, వారి చెవులు మొద్దుబారినవి, వారి కండ్లు పొరలు కమ్మినవి.
ఎంత చక్కటి మాటలు చెప్తున్నారు యేసయ్య మనతో కదా. ఏలైనా కనులారా చూచి, చెవులారా విని, మనసుతో గ్రహించి, హృదయ పరివర్తనము చెంది నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి బుద్ధి మందగించినది, వారి చెవులు మొద్దుబారినవి, వారి కన్నులు పొరలు కమ్మినవంట. అద్భుతాలు చూసాం, దేవుని యొక్క సహాయాన్ని పొందుకున్నాం, దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడి మనలను ప్రశ్నించింది. అనేక మేలులు మనం యేసుక్రీస్తు వారి నుంచి పొందుకున్నాం. పొందుకున్నప్పటికి కూడా స్వస్థతలు పొందుకోలేనటువంటి పరిస్థితికి మనము దిగజారుతూ ఉన్నామండి. కారణం ఏంటంటే మన బుద్ధి మందగించిందంట, చెవులు మొద్దుబారినవంట, కన్నులు పొరలు కమ్మినవంట. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇది దేవుడు మరలా మనకిచ్చినటువంటి గొప్ప సమయం. జ్ఞానాన్ని అడుగుదాం, తెలివిని అడుగుదాం, మన కన్నులకు కమ్మినటువంటి పొరలు తీసివేయమని అడుగుదాం. మన చెవులు మొద్దుబారినవి కనుక వినికిడి శక్తిని స్పష్టముగా గ్రహించగలిగినటువంటి మనస్సును మనకు అనుగ్రహించమని ఈ యొక్క దివ్య బలి పూజలో ఆ దేవాతి దేవునికి ప్రార్థన చేద్దాం. దేవుడు మనలను దీవించునుగాక.
ఆమేన్.